అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం కుతుకులూరులో కుతుకులూరు గ్రామ NDA ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న జరగబోయే ఎన్నికలలో తమ అమూల్యమైన ఓట్లు ముద్రలను అసెంబ్లీ అభ్యర్థికి కమలం గుర్తుపై, పార్లమెంట్ అభ్యర్థికి కమలం గుర్తుపై వేసి గెలిపించే విధంగా ఇంటింటికి వెళ్లి గ్రామస్తులను ఓట్లను అభ్యర్థించాలని, అదేవిధంగా ఈ పదిహేను రోజులు విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లోకి కమలం గుర్తును తీసుకువెళ్లాలని కోరారు. అదేవిధంగా NDA కూటమి అభ్యర్థులు విజయం సాధించే విధంగా కృషి చేయాలని NDA కూటమి నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన మాజీ ఎమ్మెల్యే అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ NDA అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల NDA నాయకులు, కార్యకర్తలు, కుతుకులూరు గ్రామ NDA నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు మేనిఫెస్టో ఇస్తాం, మేనిఫెస్టో ఇస్తూ అవి తిరగండి, మరలా సింబల్ తిరగండి, మరలా మో మోడల్ బ్యాలెట్, మోడల్ ఈవీఎం, ఇలా ఈ విధంగా ఒక ఐదు సార్లు తిరిగితే తప్పనిసరిగా అవగాహన వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోని కంప్లీట్ అయిపోయింది. రేపటితో చాలా గ్రా మొత్తం గ్రామాలు కంప్లీట్ అయిపోతున్నాయి. ఎల్లుండు పురంధరేశ్వరి గారి రోడ్ షో ఉంది. ఉదయం ఎనిమిది గంటలకి పులగుర్తలో మొదలవుద్ది. పులగుర్త, పెడపర్తి, కుతుకులూరు మీదుగా రామవరం, మహేంద్రవాడ మీదుగా అనపర్తి నుంచి రంగంపేట మండలంకి వెళ్ళి క్లోజ్ అవుతుంది. రెండో రోజు కూడా బిక్కవోలు మండలం, రంగం పెదపూడి మండలంతో అవుతుంది. మూడోసారి కూడా వస్తారు. మూడోసారి వచ్చినప్పటికి అప్పుడు మిగిలిన ఇందులో మిగిలిపోయిన గ్రామాలన్నీ అప్పుడు పెట్టుకోవచ్చు. రేపు టైము డేటు చెప్తాం కాబట్టి ఆ టైంకి అందరినీ మనం కార్యక్రమం చేసే విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి మరలా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ ఓ రోజు ఉంటుంది, లేకపోతే ఇంకొక మీటింగ్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు మనం వాటికి కూడా కొంత సమయం కేటాయించాల్సి వస్తుంది. అందుకోసం ఇక్కడ కార్యక్రమం తొందరగా ముగించమని మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మేనిఫెస్టో గురించి చెప్పారు. ఇవాళ మేనిఫెస్టో ఏదైతే జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసింది టోటల్గా ఫెయిల్యూర్. మనం రేపు ముందు మీకు ఒక మేనిఫెస్టో ఇవ్వకుండా గుర్తు గురించి ఎందుకు ఇచ్చామంటే ఫస్ట్ గుర్తు మీద అవగాహన కలిగించమని. మేనిఫెస్టో గుర్తు రెండు చెప్పుకుంటూ వెళితే అది కాదు. ఫస్ట్ గుర్తు గురించి గుర్తు ఎందుకు మారిందని తెలియజెప్పడం కోసం గుర్తుకు సంబంధించిన పాంప్లెట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక ఈ సెకండ్ టైం ఇచ్చేది మేనిఫెస్టో ఇస్తాం. మేనిఫెస్టో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తారు. అప్పుడు కూడా గుర్తు గురించి చెప్పాలి. రెండు కమలమే. ఈ పరిస్థితుల్లో మనకి అనపర్తికి అసెంబ్లీ కూడా కమలం వచ్చింది అనేది మనం అవగాహన కలిగించగలగాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే రామకృష్ణారెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు అనే పదం రావాలి. అంతేగాని ఇది కూటమి, కూటమిలో ఒకళ్ళు ఒకళ్ళు గుర్తు తీసుకున్నారని అంటే అది పబ్లిక్ క్యాచ్ చేయరు. చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు అక్కడి నుంచి పోటీ చేయని అని ఆదేశిస్తే ఈయన వెళ్ళి పోటీ చేస్తున్నాడు అనేది మనం వివరంగా చెప్పమని మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాం. దయవుంచి మరి వ్యాపారాలు ఇబ్బందికరమే కానీ ఏదేమైనా ఇంక ఈ పదిహేను రోజులు, హార్డ్లీ పదిహేను రోజులు ఉంది. ఈ పదిహేను రోజులు మీరు దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చేసి అందరూ ఈ కార్యక్రమం మీద దృష్టి సారించమని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు మన కార్యకర్త ప్రతి ఓటర్ని కలవాలి. ఈ వార్డులో కొంతమంది కలుస్తారు, ఆ వార్డులో కొంతమంది కలుస్తారు, లేకపోతే ఈ బూత్లో కొంతమంది కలుస్తారు, ఆ బూత్లో కొంతమంది కలుస్తారు. కానీ ప్రతిరోజు మన కార్యకర్తలు ఓటర్లను కలుసుకునే విధంగా మాత్రం ప్రణాళిక చేసుకోవాలి. దయవుంచి రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు మాత్రం అందరూ కండువాలు ధరించి మాత్రం వెళ్ళండి. మన party symbol important. Party symbol లేకుండా, లేకపోతే మన పార్టీ ఐడెంటిఫికేషన్ లేకుండా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు లేకపోతే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది ఎక్కడికైనా తెలియాలి కదా. తెలియకుండా అందరూ మనం మన కండువా వేసుకోవడం ఇబ్బందికరంగా పరిగణిస్తే ఇంకా అది దానికి విలువ ఉండదు. అందుకోసం దయించి ప్రతి ఒక్కరూ కూడా కండువా ధరించి సింబల్ చూపించుకుంటూ తిరగమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఎక్కడికక్కడ ఎవరు ఆ ఆ వీధిలో తిరిగితే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసుకోండి. ఒక వీధిలో కొంతమందికి ఆ వీధిలో ఒక ఒక మనిషి తిరిగితే ఇంపార్టెన్స్ వస్తుంది. అలాగే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకుని ఆ విధంగా తిరగమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి కాలాతీతమైంది, ఇంకా నాకు కార్యక్రమాలు ఉన్నాయి, తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు చేయండి. రేపు మళ్ళీ మీకు మేనిఫెస్టో పాంప్లెట్లు అన్నీ వచ్చేస్తాయి, అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మే పదమూడున మనం విజయం సాధించాలి. విజయం సాధించినప్పుడు మాత్రమే మన మనుగడ ఉంటుంది. మరి ముందు రోజు నేను ఈ నిర్ణయం తీసుకునే ముందు చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి చేస్తున్నప్పుడు కూడా మరలా నేను ఒకసారి ముఖ్యమైన కార్యకర్తలను పిలిచాను. ముఖ్యమైన కార్యకర్తలను పిలిచి అప్పటికే నా నిర్ణయం చెప్పా, నేను పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తా, లేని పక్షంలో రాజకీయాల నుంచి విరమించుకుని ఇంట్లో ఉంటా అని చెప్పాను. దానికి మన ముఖ్యమైన కార్యకర్తలు అందరూ చెప్పింది ఏంటంటే, ఆ విధంగా ఉంటే ఇవాళ దాదాపుగా మన కార్యకర్తల్లో వెయ్యి మంది రిస్క్లో ఉన్నారు. కేసుల రూపేణా అయితేనే, దాడుల రూపేణా అయితేనే రకరకాలుగా ఉన్నారు. రేపు కార్యకర్తలు ఇంటి మీదకి వచ్చి కొడతారు, అప్పుడు ఎవరు రక్షిస్తారు? మనం పోటీలో లేకపోతే కార్యకర్తల మధ్యన ఐక్యత ఉండదు, ప్రాబ్లం అవుతుంది. అందుకోసం మనం ఎట్టి పరిస్థితుల్లో అయినా పోటీలో ఉండాలి. అందువల్ల మీరు తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దని కూడా మన కార్యకర్తలు.